Praise the Lord. నేటి అనుదిన వాక్యము తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనము. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయుము. ప్రియ దేవుని బిడలారా, మనం మాట్లాడే మాటల్లో వ్యర్థమైన మాటలు ఎన్నో ఉంటాయి. అటువంటి మాటలు ఎదుటివారికి చెడు చేస్తున్నాయంటే దానికి మన మాటలు కారణం కావచ్చు. ఏ మాత్రం అవసరం లేని మాటలు మనం పలకకుండా, ఆ మాట్లాడిన మాటలను గురించి వ్యర్థమైన వాదములు పెట్టుకోకుండా దేవుని ఎదుట మనం సాక్ష్యం చెప్పేవారిగా ఉండాలి.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా.
ఎవరికీ ప్రయోజనం లేని మాటల వలన విభేదాలు తప్ప ఉపయోగం ఉండదు. గనుక మన మాటలు సమయోచితముగా, ఆదరణపూర్వకముగా ఉండేలా చూసుకుందాం. Praise the Lord.